హాయ్ పిల్లలు, ChoChuTube ఛానల్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు కదా? రోజులానే ఈరోజు కూడా మీకోసం ఒక మంచి కథను తీసుకొచ్చాను. అదేంటో తెలుసుకుందామా? ఈ కథ ఒక పావురం, కొన్ని చీమలు, వాటి స్నేహం గురించి తెలుసుకుందాం. ఒక కాలువ ఒడ్డున చీమలు పుట్ట పెట్టుకుని ఉండేవి. ఆ పుట్టలో ఎన్నో చీమలు నివాసం ఉండేవి. దాహం తీర్చుకోవడానికి కాలువ దగ్గరకు ప్రతిరోజు ఒక పావురం వచ్చేది. చీమలు ఆ పావురంతో స్నేహంగా ఉండేవి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువులు, నదులు పొంగి పొర్లసాగాయి. చీమల పుట్ట దగ్గరలో ఉన్న కాలువ నిండా నీళ్లు వచ్చాయి. రోజురోజుకి కాలువ నీటి మట్టం పెరిగిపోయింది. ఇలాగే ఉంటే తమ పుట్ట నీళ్లల్లో మునిగిపోతాయి అని, తామంతా చనిపోతాము అని చీమలు భయపడ్డాయి. ఆ రోజు వచ్చిన పావురం చీమలు దిగులుగా ఉండడం చూసి, ఏమైంది మిత్రులారా, రోజులా ఆనందంగా లేరు, ఏమైంది అని అడిగింది పావురం. ఏం చెప్పమంటావు నేస్తం, ఈ నీళ్లు చూసావా? ఈ కాలువ నిండా నీళ్లు బయటకి పొర్లితే మేమంతా చచ్చిపోతాము, అందుకని బాధపడుతున్నాము అని చెప్పాయి. మరి మీరు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే మంచిది కదా అంది పావురం. మేము అల్పప్రాణులం కదా, గట్టిగా గాలి వీచినా నీళ్లు ఉధృతంగా వచ్చినా మేము చచ్చిపోతాం, ఎలా? మేము అవతల ఒడ్డుకు వెళ్ళడానికి కుదరదు, ఎలా అని దిగులు పడ్డాయి. కొంచెం సేపు అయిన తరువాత నీరు ఉధృతంగా వచ్చి పావురం చూస్తుండగానే పుట్ట మునిగిపోయింది. కొన్ని చీమలు చనిపోగా కొన్ని చీమలు ఒడ్డున ఉన్న ఆకుల మీద ఉండి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. కానీ ఎంతసేపు ఆ ఆకులు కూడా కొంచెం సేపటికి మునిగిపోతాయి. వెంటనే పావురానికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే మీరు నా వీపు మీద ఎక్కండి అని చీమలను ముందుకు ఎక్కించుకుంది. వెంటనే కొన్ని చీమలు పావురం మీదకు ఎక్కాయి. పావురం ఎగురుకుంటూ వెళ్ళి అవతల ఒడ్డు మీద చీమలను దింపి మరలా వచ్చి మిగిలిన చీమలను కూడా ఎక్కించుకుని ఒడ్డుకు చేర్చింది. ఇలా పావురం చేసిన సహాయానికి చీమలు ఎంతో కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఎలా ఉంది పిల్లలు ఈ కథ? మనం మంచివారి స్నేహం చేస్తే మనకి ఎప్పటికైనా మంచే జరుగుతుంది అని ఈ స్టోరీ మనకు చెప్తుంది. ఈ కథ మీకు నచ్చింది కదూ? మరికొన్ని కథలు మీరు వినాలి అనుకుంటే please do subscribe, like and share.